హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. అందరూ బాగున్నారా? ఈరోజు నేను చేస్తున్న కర్రీ బీన్స్ అండి. నా వీడియో చివరి వరకు చూడండి, చివరి వరకు చూస్తేనే తెలుస్తుందండి మీకు. ఇది హాఫ్ కేజీ బీన్స్ తీసుకున్నాను. ఒక రెండు సార్లు కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. వాటరు వేడి వాటర్ పెట్టి వాటర్లో ఉడికించినానండి. ఉడికించి ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తున్నానండి. దానికి ఒక రెండు ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూను శనగపప్పు కడిగి నానబెట్టినానండి ఒక అర్ధగంట ముందు. మనకు టైం ఉంటే అర్ధగంట ముందు, లేదంటే ఒక పది నిమిషాలలో సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెడుతున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. ఇప్పుడు మినపప్పు శనగపప్పు అండి, ఒక టీ స్పూను రెండు కలిపి ఒక టీ స్పూన్ పల్లీలు వేస్తున్నాండి. మీ ఇష్టము, మీకు నచ్చితే వేసుకోవచ్చు, నేను మాత్రం వేస్తానండి. ఒక పావు స్పూన్ ఆవాలండి, ఒక పావు స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవి వేగిన ఉల్లిపాయలు వేస్తున్నా. ఒక రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కాస్త వేగడానికి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి అండి, పది పచ్చిమిర్చి చిన్న కట్ చేసిన, మనం తీసేసే అవసరం ఉండదు. ఇలా చిన్న కట్ చేసి వేసుకుంటే అలాగే తినేయచ్చు. మనం పెద్ద కట్ చేస్తే తీసివేయవలసి వస్తుంది. అదే ఇదే టైంలో కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ వేస్తున్నాను. శనగపప్పు వేయాలి, నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు. ఈ కర్రీ చాలా మంచిదండి. మనం ఏ కర్రీ అయినా చాలా మంచిదండి హెల్త్కు. ఎందుకంటే ఇది అన్నంలోకైనా, చపాతీకైనా, దోశకైనా, పుల్కకైనా, పూరికి కూడా తినచ్చు, ప్రతి దానికి తినొచ్చండి. ఇలా దీంట్లో నువ్వుల పొడి అట్లాంటివి మనం వేసుకుంటే హెల్త్కు చాలా మంచిదండి. ఎవరికైనా అండి చాలా మంచిది. ఇప్పుడు అందరికీ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది కదండి, హెల్త్ ప్రాబ్లం. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి మనము.
ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు వేస్తున్నానండి. ఈ మసాలాలన్నీ వేగినాయి. మనము ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేస్తే కర్రీ కూడా కొంచెం కలర్ వస్తుంది, ఉల్లిపాయలు కూడా తొందరగా వేగిపోతాయండి. ఇప్పుడు ఉడికించిన బీన్స్ వేస్తున్నానండి. ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు బీన్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇది కాస్త ఫ్రై కావాలండి. మనకు పచ్చిదనం అన్నది పోవాలి. పచ్చిదనం పోయే వరకు మనం కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీకి సరిపడేంత సాల్ట్ వేసుకుందాము. నేనైతే టీ స్పూన్ వేస్తున్నాను, పడుతుందండి. కారం తర్వాత వేస్తా, ఇది ఫ్రై కావాలని ముందు వేస్తున్నాను సాల్ట్. మనం బీన్స్ అయినా ఆకుకూరలైనా కాయగూరలు ఏవైనా చాలా మంచిదండి. మనం ప్రతి దాంట్లో ఏదో ఒక మంచితనం ఉంటుంది. కళ్ళకైనా ఆరోగ్యానికి ప్రతి దానికి చాలా మంచిదండి. ఆకుకూరలు అయితే మనకు వీలైతే ప్రతిరోజు ఒక కప్పు తీసుకుంటే బెటరు. మనకు వీలు కాకపోతే మాత్రం వారంలో ఒక రెండు మూడు సార్లు అన్నా ఎంత తీసుకుంటే అంత మంచిదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే మాడుతుంది, అడుగుకంత అడగంటి ప్రమాదం ఉంటుంది. ఈ కర్రీ అయితే మాత్రం సిమ్ముల్ని చేసుకోవాలండి. నేను మాత్రం వాటర్ వేయకుండానే చేస్తామని అనుకుంటున్నాను. మనం వాటర్ వేస్తేనే కొంచెం తర్వాత ఉప్పు కారం వేసినాక ఎక్కువ మంట పెట్టాలి, కానీ వాటర్ వేయకపోతే మాత్రం సిమ్ములే చేసుకోవాలి. చేసుకొని దీని చారు ఏదన్నా మిరియాల చారు, టమాటా చారు, మన తెలంగాణ భాషలో పచ్చి పులుసు అట్లాంటివి చేసుకున్నాం అనుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీకి అవి రెండు కలిపి ఆ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీలోకి కొంచెం నువ్వుల పొడి, లైట్గా నువ్వులు వేయించానండి. వేయించి నువ్వుల పొడి పట్టుకుందాము. మనము ముందే సాల్ట్ వేస్తున్నాం, ఎందుకంటే ఇందులో ఎసరు వస్తుంది. సాల్ట్ వేస్తే కొంచెం తడి అన్నది వస్తుంది, ఆ తడితోటి ఫ్రై అయిపోతుంది. లేకుంటే కొంచెం మాడుతుంది, అడుగంతా కొంచెం మాడి నల్లగా అయిపోతుంటుంది. అందుకని ముందులో సాల్ట్ వేసిన. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. కొంచెం ఒక టీ స్పూన్ కారం వేస్తున్నానండి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను, ఒక చిటికెడు జీలకర్ర పొడి వేస్తున్నాను, పట్టిన నువ్వుల పొడి.
మన ఇష్టం అండి. ఒకవేళ సూపు లాగా కావాలంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, ఒక హాఫ్ గ్లాసు వేసుకోవచ్చు, ఇష్టం. లేదు దీనికి సైడ్కి వేరేమైనా చేసుకుందాం అనుకుంటే మాత్రం చారు లాంటిది ఏదైనా చేసుకుంటే ఇది ఇలాగే చేసుకుంటే బాగుంటుంది. కొంచెము కొత్తిమీర ఆకు వేస్తున్నానండి. హలో అండి, ఇప్పుడు బీన్స్ రెడీ అయిపోయిందండి. కొంచెం కరివేపాకు వేస్తున్నా పైనుంచి, కొంచెం కొత్తిమీర ఆకు వేస్తున్నాండి. వేసి కలిపి ఆఫ్ చేసేస్తున్నా స్టవ్. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, ఉప్మాలోకి, మనం రైస్ ఎటువంటి రైస్కైనా, పూరికి కూడా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చివరి వరకు చూడండి.